మహిళల మీద పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికి ఉన్నాయి ఆగండి ఆగండి దానికైనా ఆగండి ఎనికి రాండి ఎనికి రాండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయేవాళ్ళు లోపడుతున్నారు మీరు పోవద్దు మన పెద్దల గౌరవంలో పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట్లాడారు మహిళల మీద పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పిన దానికైనా ఆగండి ఎనికి రాండి రాండి ఎనికి రాండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళు లోపడుతున్నారు మీరు పోవద్దు మన పెద్దల గౌరవంలో పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట్లాడారు మహిళ వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి ఆగండి ఆగండి చెప్పిందానికైనా ఆగండి ఎనికి రాండి రాండి ఎనికి రాండి ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళు మీరు పోవద్దు మన పెద్దల దౌర్వ్యం పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట మహిళల మీద వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి ఆగండి ఆగండి దానికైనా ఆగండి ఎనికి రాండి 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 ఒక్కసారి ఇటు చూడండి మీరు వెళ్ళిపోయే వాళ్ళు మనం మీరు పోవద్దు మన పెద్దల దౌర్వ్యంలో పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట